ఎన్నికలప్పుడు ఒక్కసారి ఏంటంటే గుర్తు చేసుకోండి, మీరు ఎక్కడ పోయినా కూడా బాసరకు పోయినా, యాదగిరిగుట్టకు పోయినా, యాదాద్రికి పోయినా, వేములవాడకు పోయినా, తిరుమలకు పోయినా, కరీంనగర్కి పోయినా, ఎక్కడ పోయినా కూడా మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకొని మేము ఈ యొక్క గ్యారెంటీలు మేము ఫుల్ఫిల్ చేస్తాం, ఈ గ్యారెంటీలు కనుక ఫుల్ఫిల్ చేయకుంటే మీరు నన్ను అంటే ప్రశ్నించే అధికారం మీకు ఉందని చెప్పి పదే పదే చెప్పిన తర్వాత అదే దేవుళ్ళను మీరు ఏ విధంగా అవమానపరుస్తున్నారో నిన్న మొన్న అంటే జాతీయ మీడియా కూడా దీని గురించి చాలా క్లియర్గా బ్రాడ్కాస్ట్ కూడా చేసి అనేక సందర్భంలో ఇటువంటి బాధ్యత గల మంత్రులు, ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఇటువంటి మరి ప్రజలకు హిందువులు అంటే మనోభావాలు దెబ్బతినే ఒక ఆచారం మీరు ఏంటంటే చేయొద్దని చెప్పి హెచ్చరించడం కూడా ఇవ్వడం కూడా జరిపింది. మీరు ఒక్కసారి డిబేట్ చూడండి నేషనల్ మీడియాలో లేదంటే మొత్తం ఏంటంటే లోకల్ మీడియాలో ఎవరైనా కూడా దీన్ని ఏంటంటే హర్షించలేదు. ఈ గ్యారెంటీలను వారంటీలను అన్నింటిని మీరు ఏంటంటే పక్కన పెట్టేసి గ్యారెంటీలను మళ్ళా ఒకసారి గుర్తు చేయకుండా ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. రాష్ట్రంలో కనుక చూస్తే ఒక్క భూమి కూడా లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. దొరికిన భూమి ఎట్లా దొరికితే అట్లా ఏంటంటే అంపడేసి మూటలు కట్టుకొని సంచులు కట్టుకొని అంటే బీహార్కు ఢిల్లీకి పంపించి మీ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న హైకమాండ్ వాళ్ళని మన్నలు పొందడం తప్పితే ఇది ఎటువంటిది కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు ఆరంభ శూరులు, కేవలం ఏంటంటే ప్రకటనలకే పరిమితం తప్పితే అమలుకు మాత్రం శూన్యం. మీరే చెప్పినారు డబ్బులే లేవని చెప్పి, ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు? విజన్ 47 ఎట్లా చేస్తారు? భారతీయ జనతా పార్టీ దీని మీద క్లియర్ గా ఈ యొక్క 7 డిసెంబర్ నాడు మీరు చేసే ఒక ఆర్భాటానికి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రామచంద్రరావు గారి నేతృత్వంలో ధర్నా చౌక్ దగ్గర 2 ఏళ్లు అమలు కాని హామీల కోసం ప్రజా వంచన కాంగ్రెస్ పాలన అనే దాని మీద నిరసిస్తూ బీజేపీ మహాధర్నా చేస్తుంది. డిసెంబర్ 7 ఆదివారం నాడు పొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల దాకా.